ఆశ్చర్య పేరే ఆశ్చర్యంగా ఉంది.
క్యారెక్టర్ ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. కార్యేషు యోగి కరణేషు దక్ష రూపేచ కృష్ణ శమయేతు రామా.
నాకు మీలో చాగంటి కనిపిస్తున్నారు.
నాకైతే వివేకానందుడు కనిపిస్తున్నాడు స్వామి.
God bless you.
నాకైతే పకోడిగాడు కనిపిస్తున్నాడు.
అమ్మా,
ఏరా, టెన్త్ క్లాసులో I love you చెప్పా, I love India only అన్నా, బ్రెయిన్ ఎదగాలని ఎదురు చూసా, ఇంటర్ లో వింటర్ సీజన్ లో ప్రపోజ్ చేశా, all womens are my sisters అన్నా, నీ సిస్టమ్ లో రిపేర్ ఉందని వెయిట్ చేశా, డిగ్రీ ఫస్ట్ ఇయర్ వ్యాలంటైన్స్ డేకి no, second year, third year, ఆహా నా లైఫ్ లో అన్ని వ్యాలంటైన్స్ డేలు వేస్ట్ చేస్తావురా.
అయ్యో
ఇంకో ఆటోగ్రాఫ్ కావాలా?
నీకు దన్నం. Tomorrow will continue the class.
Mommy,
ఆ కుర్రాన్ని మాత్రం వదలొద్దు బేబీ. అలాంటి పప్పు బ్యాచే మన ఫ్యామిలీకి సెట్ అవుతారు.
లేడీ విజయ్ దేవరకొండలాగా నిమిషానికి ముద్దు పెట్టేది నాన్న. తట్టుకోలేక సన్యాసం తీసుకుందాం అనుకున్నాను.
వచ్చే ఏకాదశికి మీకు సన్యాసం ఏర్పాటు చేయిస్తాను.
ఆహా, సంతోషం.
మామీ, రామ్ బ్రహ్మచారి మఠంలో చేరతాడంట.
మనతో పెళ్ళయ్యే దాదా ఎలాగో చేరుతారు కదమ్మా. వాడి మీద ఏదో ఒక అటెంప్ట్ చేసి తర్వాత చూసుకుందాం.
మేడం,
తండ్రి లేని పిల్ల కదా, గారాబం.
మీరెప్పుడూ తండ్రి లేని పిల్ల తండ్రి లేని పిల్ల అనకండి మేడం, సొసైటీకి రాంగ్ మీనింగ్ వెళ్తుంది.
ఏం చేస్తున్నా?
నీకు స్ట్రాంగ్ ఆటోగ్రాఫ్ పెట్టాల్సిందే.
ఫాదర్ లేని పిల్ల మనకెందుకురా?
బీదర్లో బీర్ ఫ్యాక్టరీ ఉంది నాన్నగారు. పది రూపాయలు ఖర్చు పెడితే నూట పది వస్తుంది.
నిజమా? నువ్వేంటిక్కడ?
నా ఫీవర్ తగ్గిపోయిందిగా.
మరి అభి లవ్వో?
చే వాడు వాడి చెత్త లవ్వు. ఇక్కడ చూడు, నువ్వు ప్రేమించిన అమ్మాయి వైన్ షాప్ లో బీర్ బాటిల్ లాంటిది, నూట పది రూపాయలు. వాడు ప్రేమించిన అమ్మాయి తాగి పారేసిన బీర్ బాటిల్ లాంటిది, జస్ట్ టూ రూపీస్. పైగా మీ అత్తగారు గ్లాస్లో ఆ మందు, ఐస్ క్యూబ్స్, ఆ సోడా కలిపే విధానం, అబ్బా హైలీ అప్డేటెడ్ ఫ్యామిలీ. <laughs> ఈ సంబంధం ఫిక్స్.
అయితే ఈ విషయం అభికి చెప్పాను నాన్నగారు.
అభికి చెప్పడానికి నేనేమన్నా ఫ్లైట్ ఎక్కి అమెరికాకి వెళ్ళాలా, షిప్ ఎక్కి సిలోన్కి వెళ్ళాలా? ఆడు నీలోనే ఉన్నాడు. నువ్వు అవుట్ అవ్వు, వాడు ఇన్ అవుతాడు. Start D T S.
చెప్పాడా వాడి పనికి మాలిన చెత్త లవ్ స్టోరీ?
ఎవడదిరా పనికి మాలిన చెత్త లవ్ స్టోరీ? నీదిరా వరస్ట్ లవ్ స్టోరీ. ఒక ముద్దు లేదు, ముచ్చటా లేదు. మీ మామగాడి ఫేస్ చూసావు ఎప్పుడన్నా? ఎబోలా జబ్బు వచ్చినాళ్లాగా. వాడే ఒక ఎక్స్ట్రాల్ గాడు, వాడికి ఎక్స్ట్రా వేలు ఉండకూడదట సన్నాసి.
డాడీ!
ఒరేయ్ ఇట్రారా. ఆ రామ్ లవర్ ఎవరో తెలుసా? మనం రోజూ తాగే బీర్ ఫ్యాక్టరీ ఓనర్. సో నీ హార్ట్ థియేటర్లో నీ లవర్ హ్యాపీ బొమ్మ తీసేసి ఆశ్చర్య బొమ్మ ఆడించు.
డాడీ, హార్ట్ అంటే సినిమా థియేటర్ కాదు, వారానికి ఒకటి మార్చడానికి. నా లవ్ని ఎలా సెట్ చేసుకోవాలో ఈ అభిగాడికి బాగా తెలుసు, చూపిస్తా. రామ్గాడ్ లవర్ సాయిబాబా గుడిలో ఉంటుందనుకుంటే ఇదేంటి స్విమ్మింగ్ పూల్లో ఉంది. పదా.
హే రామ్.
అభి నో, అది మన పోరి కాదు. ఫీలవుతారు. హ్యాపీ మాత్రమే మన పోరి. వచ్చిన పని ఏదో చేసుకుని వెళ్ళిపోదాం పా.
కరెక్ట్.
తను
నాతో పాటు బ్రహ్మచారి మఠంలో చేరాలని తిరుగుతుంది.
ఏంటి రామ్, మన ఫేక్ లవ్ స్టోరీ మీ మమ్మీ డాడీ నమ్మేశారా?
ఫేక్ లవ్ స్టోరీ ఏంది?
రామ్కేమో వేదాలు పురాణాలు సన్యాసం ఇష్టం, వాళ్ళ డాడ్కేమో పెళ్లి పిల్లలు కాపురం కుటుంబం ఇష్టం.
So
so fake love story అల్లి చెప్పించా, తన డాడీ నమ్మేశాడు. ఏరా రామ్?
రామ్ గాడు మస్తు ప్లాన్ వేసిండ్రో.
అవును, చెత్తను.
మరి ఇలా డాడీ నమ్మేస్తే నెక్స్ట్ మీ పెళ్లి చేసేస్తారుగా.
పెళ్లికి ముందు నేను యుఎస్ జంప్. ఒక నెల తర్వాత ఫోన్ చేసి సారీ అంకుల్ నాకు ఎన్ఆర్ఐ తగిలాడు, పెళ్లి క్యాన్సిల్ చెప్తా. తర్వాత వీడు
ఆశ్చర్య నన్ను అన్యాయం చేసింది నాన్నగారు. నేను వీళ్ళల్లో కలిసిపోవాలనుకుంటున్నాను. నమస్కారం.
అంటాడు. అంతేగా మన ప్లాన్.
రే బ్రో రామ్గా, భక్తి ఛానల్ గాడివి నీకే ఎన్ని ప్లాన్స్ ఉంటే ఎఫ్టీవీ గాడిని నాకెన్ని ప్లాన్స్ ఉండాలి. బాయ్ ఆశ్చర్య.
Bye baby.
వాడు వాడు సన్యాసం పిచ్చినయ్య. డాడీ!
నో బీర్ ఫ్యాక్టరీయా?
మేమేమో అన్న ఎన్టీఆర్ లాగా పద్నాలుగు మంది పిల్లలు ప్లాన్ చేస్తే వాడు అన్నా హజార్ లాగా అవుతానంటాడా? చూపిస్తా, ఈ అభి పవర్ చూపిస్తా. ఒరే రామ్, షాక్ ఇస్తున్నాను తీసుకోరా.
చమక్ చమక్ చ. All travels available. చెప్పండి, మీకు వన్ డే ట్రావెల్ కావాలా, డే నైట్ ట్రావెల్ కావాలా, సెవెన్ డేస్ ట్రావెల్ కావాలా, ఏ ట్రావెల్ కావాలి?
ఏం లేదు బ్రో, బ్రహ్మచారి మఠంలో బ్రన్యాసం తీసుకోవాలని బ్రొకడు బ్రిచ్చల విడిగా ప్రయత్నిస్తున్నాడు.
ఆ పాతికేళ్ల వయసులో సన్నీ లియోన్ కావాలని అడగాలి గాని సన్యాసం ఏంటి?
<laughs> డైవర్షన్ ఆంటీ లాగా అతన్ని డైవర్ట్ చేసి అమ్మాయిలతో ట్రావెల్ అయ్యేలా చూడాలి.
చమ్మక్ చమక్ చ. Shruti travels, Kaveri travels, Ramya travels. ఇదర్ దేకో. <laughs> అవును, ఇంతకీ ట్రావెలర్ ఎవరు?
మనమే.
పటాయిగా పర్మనెంట్ కస్టమర్ లా ఉన్నావు.
ఆ
ఆ,
బాబాయ్ ఫోన్ లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి. వీడేంటి ఇంతమంది అమ్మాయిల్ని తీసుకుని లోపలికి వెళ్ళాడు?
అమ్మాయిలా? ఆ చమ్మక్ చంద్ర ట్రావెల్స్ నెంబర్ పంపించు. బొంగరం తిప్పి చాలా కాలం అయింది.
బాబాయ్! ఛ!
ఏం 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 నాటకాలు ఆడుతున్నావా నువ్వు? అంత సిన్సియర్ గా చేసి ఎట్లా మోసం చేస్తావా నువ్వు మనుషుల్ని?
నాకొద్దు, నా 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 నాకొద్దు.
రావా రావా?
అమ్మో, అభిగా ఏదో బాగా ప్లాన్ చేసినట్టున్నాడు. మనం ఇక్కడ ఉండకూడదు, ఎస్కేప్ అవ్వాలి.